అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి 4వ భాగం. రచన కనకమేడల గారు. మరి కథలోకి వెళ్దామా? కబుర్లతో కాలం గడిచిపోయింది. క్రమంగా సాయంకాలం దాటిపోయి చీకటి పడనారంభించింది. ఆ సమయంలో ప్రతాప్తో చెప్పి మంజుల 2 గంటల సేపు ఎక్కడికో వెళ్ళి రావటం మామూలే. ఆ సమయంలో ఎక్కడికి వెళ్తుందో, ఏ దారిన వెళ్ళి ఏ దారిన వస్తుందో ప్రతాప్కు తెలియదు. అడుగుదామనుకున్నాడు, కానీ ఇది సమయం కాదని ఊరుకున్నాడు. ఈరోజు కూడా మామూలు ప్రకారం 2 గంటల్లో వస్తానని చెప్పి లేచి నిలబడింది. ప్రతాప్ మాత్రం ఆమెను వెళ్ళనివ్వదలుచుకోలేదు. నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు. ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను. నా మాట విని ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ప్రతాప్ దీనంగా అన్నాడు. ప్రతాప్ మాటలు వింటూ ఉంటే మంజులకు ఆనందం కలిగింది. ప్రతాప్ తనను ఇంతగా ప్రేమిస్తున్నాడని అనుకోలేదు. మీ ప్రేమను కాదనలేను, అయినా ఇప్పుడు వెళ్ళక తప్పదు. వీలైనంత త్వరగా గంటలోనే తిరిగి వస్తాను. ఇప్పుడు ఎంతో హాయిగా ఉంది. చల్లటి గాలి మైమరిపిస్తున్న ఈ సమయంలో నువ్వు వెళ్ళిపోవటం నాకు చాలా బాధగా ఉంది. నిన్ను మాత్రం వెళ్ళనివ్వను. మంజుల మరింత ఆశ్చర్యపోయింది. ప్రతాప్ మనసును కష్టపెట్టడం ఆమెకిష్టం లేదు. అయితే అటు వెళ్లకుండానూ ఉండలేదు. ఏం చేయాలి అని మంజుల చాలాసేపు ఆలోచించింది. అప్పుడే వరూధిని అన్న మాటలు ఆమెకు గుర్తుకొచ్చాయి. ప్రతాప్ని ఈ సమయంలోనే మరింత వశపరుచుకోవాలి అని నిర్ణయించుకుంది. వెళ్ళటం మానుకుంది. ఇద్దరూ కాసార తీరంలో తామర పువ్వులతో ఆడుకుంటూ చాలాసేపు ఆనందంగా గడిపారు. చీకటి దట్టంగా వ్యాపించింది. అక్కడక్కడ కాగడాలు వెలుగుతున్నాయి. ప్రొద్దు పోవటం చేత ఇద్దరూ భోజనానికి లేచారు. ప్రతాప్ను గదిలో విడిచిపెట్టి మంజుల ఆహార పదార్థాలు తెప్పించడానికి వెళ్ళిపోయింది. ప్రతాప్ ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. పావు గంటలో మంజుల తిరిగి గదిలోకి వచ్చింది. ఒక సేవకురాలు ఆహార పదార్థాలు తెచ్చి ఇద్దరి ముందు ఉంచింది. ఇద్దరూ భోజనం చేశారు. మంజుల అందించిన తమలపాకు చిలకల్ని ప్రతాప్ నమలసాగాడు. మంజుల అతని పక్కనే కూర్చుంది. కాలం అనుకోకుండానే గడిచింది. ఇద్దరూ పడుకున్నారు. ప్రతాప్ త్వరలోనే నిద్రపోయాడు. మంజులకు మాత్రం నిద్ర పట్టలేదు. ప్రతాప్ బలవంతం చేయటం వల్ల తాను బయటికి వెళ్ళలేదు. కానీ వెళ్ళలేదని మదనపడసాగింది. వెళ్ళనందుకు ఏదో భయం, ఆందోళన ఆమెను ఆవరించాయి. క్రమంగా అర్ధరాత్రి కావచ్చింది. ఎక్కడి నుంచో 12 గంటలు కొట్టిన చప్పుడు వినిపించింది. మంజుల మంచం మీద నుంచి లేచింది. ప్రతాప్ మంచం కేసి చూసింది. అతను గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ప్రతాప్ గాఢ నిద్రలో ఉన్నట్టుగా మంజుల తెలుసుకుంది. లేచి పక్క తలుపు తెరుచుకుని మరో గదిలోకి వెళ్ళింది. మళ్ళీ తిరిగొచ్చి ప్రతాప్ నిద్రపోతున్నది లేనిది చూసింది. అతను ఇప్పుడు కూడా గాఢ నిద్రలో ఉన్నట్టు గ్రహించి తిరిగి వెళ్ళిపోయింది. అంతే, మళ్ళీ గంట వరకు తిరిగి రాలేదు. మధ్యలో ప్రతాప్కు మెలకు వచ్చింది. మంజుల మంచం మీద కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిందో అనుకున్నాడు.
ఎంతసేపటికి తిరిగి రాకపోవటంతో అనుమానం ఎక్కువైంది. లేచి తలుపు తెరవటానికి ప్రయత్నించాడు. కానీ తలుపు అవతల వైపున గడియ వేసి ఉంది. మంజుల సాయంకాలానికి బదులు ఈ సమయంలో తాను వెళ్ళవలసిన చోటికి వెళ్ళి ఉంటుంది అని ప్రతాప్ గ్రహించాడు. ఏం చేయటానికి తోచక తిరిగి వచ్చి మంచం మీద పడుకున్నాడు. చాలాసేపటికి తలుపు తీస్తున్న చప్పుడైంది. ప్రతాప్ మంచం మీద ఒక ప్రక్కగా పడుకుని గురక వేస్తూ నిద్రపోతున్నట్టుగా నటించసాగాడు. మంజుల గదిలోకి వచ్చింది. ప్రతాప్ కేసు చూసి అతను నిద్రపోతున్నాడు అనుకుంది. తన మంచం మీద పడుకుంది. ఇక ఉదయం 8 గంటల వేళ పక్షులన్నీ ఆహారం పోగు చేసుకుని గూళ్లకు చేరుకుంటున్నాయి. సూర్యుని రాకతో కొలనుల్లోని కలువ పూలు పూర్తిగా విచ్చుకున్నాయి. పూల మొక్కలు విరియబూశాయి. సువాసన నలుదిక్కులా వ్యాపిస్తోంది. చెట్ల ఆకుల మధ్యగా గాలి రయ్యిన వీస్తోంది. వాతావరణం హాయిగా ఉంది. కిరణ్మయి తన గది ముందున్న అరుగు మీద విశ్రాంతిగా కూర్చుంది. ఇద్దరు సేవకురాండ్రు చెరొక వైపున నిలబడి సంభాషిస్తున్నారు. కిరణ్మయి ఏదో ఆలోచిస్తూ చటక్కున ఒక సేవకురాలి వంక తిరిగి అడిగింది, కాళీ ఇంకా రాలేదేమిటి అని. తెలియదండి, వెళ్ళి కూడా చాలా కాలమైనట్టుంది. ఒక వారం దాదాపు కావస్తోంది. వెళ్ళిన పని అయిందో లేదో. పని ఖాళీ వెళ్తే పని జరగకుండా ఉండదులేండి. ఏమైనా ఏవో అవాంతరాలు ఏర్పడ్డాయేమో. కిరణ్మయి మరింకేం అడగలేదు. అరుగు మీద నుంచి లేచి నడవసాగింది. దాసీలు వెనకే బయలుదేరారు. కాసేపు ఒంటరిగా ఉండాలనిపించింది కిరణ్మయికి. వెనక దాసీలను రావద్దని సంజ్ఞ చేసింది. ఇద్దరూ ఆగిపోయారు. కిరణ్మయి కాళీని గురించే కాబోలు ఆలోచిస్తూ ముందుకు సాగింది. ఇక నీటి ఫౌంటైన్ దగ్గరలో సమీపంగా ఉంది. దానిలోంచి మంచినీరు నాలుగు దిక్కులకు వెలువడుతోంది. ఫౌంటైన్కి నాలుగు పక్కల చలువరాతి మెట్లున్నాయి. ఓ పక్కగా విగ్రహాలు, మరో పక్కగా లక్ష్మీ విష్ణువులు విగ్రహాలు, ఒక పక్కన శివపార్వతుల విగ్రహాలు చలువరాతితో నిర్మించబడ్డాయి. కిరణ్మయి ఫౌంటైన్ దగ్గరికి వెళ్ళింది. ఎత్తుగా ఉన్న మెట్టు మీద కూర్చుని ఫౌంటైన్ కేసు చూడసాగింది. దూరంగా ఉన్న సూర్యుడు ఫౌంటైన్ వెదజల్లుతున్న నీటి రంగుల్లో కనిపిస్తున్నాడు. కిరణ్మయి ఆ వింత ఆ రంగుల్ని ఆనందంగా చూస్తోంది. ఫౌంటైన్ మీదుగా గాలి ఆమె శరీరానికి తగిలి పులకరింపజేస్తోంది. వింత కాంతులు ఆమె మీద పడి ఆమె సౌందర్యాన్ని పెంపొందిస్తున్నాయి నీటిలోంచి వచ్చేవి. ఇక పరధ్యానంలో ఉన్న కిరణ్మయికి అడుగుల చప్పుడు వినిపించింది. కిరణ్మయి ఆ ధాటున పక్కకు చూసింది. ఎదురుగా ఒక యువతి నిలబడింది. ఆమె మొహం మీద చిరునవ్వు నాట్యమాడుతోంది. ఆ యువతిని చూసి కిరణ్మయి కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. ఆమె ఆనందానికి అంతు లేకుండా ఉంది. రోజూ నీకోసం ఎదురు చూడకుండా ఉండలేకపోయాను కాళీ, ఇన్నాళ్ళు చేసావేమిటి అని కిరణ్మయి అడిగింది. వెళ్ళిన పని త్వరగా కావద్దు, ఇన్నాళ్ళు ఎన్ని తిప్పలు పడ్డానో మీకేం తెలుసు. ఇంతకీ వెళ్ళిన పని జరిగిందా లేదా? ఆయన ఏమన్నారు? ఏం జరిగింది త్వరగా చెప్పు.
ఏం చెప్పాలో నాకు అర్థం కాకుండా ఉంది. వెళ్ళిన పని పూర్తి కాకముందే మరొక అనర్థం దాపురించింది. ఇంకా నాకు చాలా పనుంది, కానీ మీరు ఎంత కంగారు పడుతున్నారో అని ముందు ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెంటనే బయలుదేరి వెళ్ళాలి. ఇంతకీ అసలు ఏం జరిగింది చెప్పనే లేదు. చెప్పేదే ఉంది. నేను ముసలి వ్యాపారి వేషంలో వెళ్ళి రాజకుమారుల్ని కలుసుకున్నాను. వాళ్ళు ఆ సమయంలో ఏకాంతంలోనే ఉన్నారు కూడా. ఇద్దరికీ నేను ఉంగరాలు బహుకరించాను. మీ ఫోటో ఉన్న ఉంగరం ప్రతాప్ గారికి సురక్షితంగా చేరింది. మరి ఆయన ఏమన్నారు? ఏమీ అనలేదు. తర్వాత నేను వచ్చేశాను. రాజకుమారులు పడవ మీద షికారుకు బయలుదేరినప్పుడు నేను రహస్యంగా వాళ్ళను అనుసరించాను. ఒడ్డున నడుస్తున్న నాకు పడవ మీద ఉన్న రాజకుమారుల ముఖాలు బాగానే కనిపించాయి. ప్రతాప్ ఉంగరంలో ఉన్న మీ ఫోటోను గురించి ఆలోచిస్తున్నారని నేను గ్రహించాను. ఆయన మీ ఫోటోనే వరించారు. మిమ్మల్ని ప్రేమించడంలో ఆశ్చర్యం లేదు. ఈ మాటలు వినేసరికి కిరణ్మయి ఆనందానికి హద్దులు లేకపోయాయి. ఏదో అడగబోతూ ఉండగా కాళీ ముందుగానే అంది. కానీ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఆ ఘటన గురించి వింటే బాధ కలగ తప్పదు. అయినా చెప్పకుండా ఎలా? కిరణ్మయి మొహం క్షణంలో వివర్ణమైంది. తెల్లబడిన మొహంతో అడిగింది, ఏం జరిగింది? మనం వేసిన ప్లాన్ మంజుల గూఢచారులకు ముందుగానే తెలుసుంటుంది. ఉంగరం సంగతి తెలియగానే మంజుల మరో ఎత్తు వేసింది. మీలాగా వేషం వేసుకుని ఆ రాత్రి రాజకుమారులు షికారుకు వెళ్ళిన చోట నృత్యం గానం ఆరంభించింది. అడవిలో అదేమిటో చూద్దామని వెళ్ళిన ప్రతాపని మీ రూపంలో ఉన్న మంజుల తేలిగ్గా వశపరుచుకుంది. చివరికి ఎలాగో తన రహస్య మందిరానికి ఆయన్ని చేర్చింది. కిరణ్మయి బాధగా మూలిగింది. మనం వేసిన ప్లాను మరొకరికి బాగా ఉపయోగించిందన్నమాట. మంజుల మొదట్నుంచి ఇలా ప్రవర్తిస్తూనే ఉంది. కాళీ కాసేపు మాట్లాడలేదు. మరి మనం ఇప్పుడు ఏం చేయాలి? కిరణ్మయి కాళీని అడిగింది. చేయవలసింది ఏదో కొంతవరకు నేను చేసే వచ్చాను. మీరు కంగారు పడిపోతారని త్వరగా తిరిగి వచ్చాను. కానీ లేకపోతే ఆయన్ని రహస్య మందిరం నుంచి విడిపించి తెచ్చేదాన్ని. అందుకే ఇప్పుడు మళ్ళా తిరిగి వెళ్తాను కాళీ అంది. ఇంతకే నువ్వేం చేశావు? జయంత్ ప్రతాప్ ఇద్దరు అడవిలోకి వెళ్ళారు. తర్వాత చాలాసేపటికి జయంత్ ఒక్కరే తిరిగి వచ్చి పడవ మనిషికి సంగతంతా చెప్పి నగరానికి పంపించారు. తను తిరిగి ప్రతాప్ కోసం వెతకటానికి అడవిలోకి వెళ్ళిపోయారు. పడవవాడు పడవ మీద యువతల ఒడ్డుకొచ్చి పడవనక్కడ వదిలి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. నేను ఆ పడవ మీద అవతల ఒడ్డుకు చేరుకున్నాను. అడవిలో వెతకగా నాకు మంజులకు సంబంధించిన కొన్ని చిహ్నాలు దొరికాయి. మంజుల ఈ పనంతా చేసుంటుందని భావించాను. దాని రహస్య మందిరానికి ప్రయాణం కట్టాను. అక్కడ ప్రతాప్ నీకు కనిపించారా? అదృష్టవశాత్తు కనిపించారు. ఆయన తనకిచ్చిన ఉంగరంలోని ఫోటో మంజులదేననే భ్రమలో ఉన్నారు. మంజుల అలాంటి భ్రమ కలిగించుంటుంది అందామె. ఆ భ్రమ తొలగించడానికి నేను ప్లాన్ వేశాను. ఒక కాగితం మీద మీరు రాసినట్టుగా రహస్యాన్ని వెల్లడిస్తూ ఒక ఉత్తరం రాసి ఆయనకు అందించాను. అది ఆయన చదివారా? చదివే వరకు నేను అక్కడ ఉండడం ప్రమాదం, అందుకచేత వెంటనే వచ్చేశాను. ఆయన చదివే ఉంటారు, నిజం తెలుసుంటుంది. అయితే ఆయనను విడిపించడానికి నువ్వు ఒంటరిగా ప్రయత్నించగలవా, లేక మరెవరైనా తోడు కావాలా?
ఎవరూ అక్కర్లేదు. అసలు వాళ్ళ గూఢచారులే ఈ పాటికి అక్కడికి చేరుకుని ఉంటారు. మంత్రవాది సామాన్యుడు కాదు. సరే వెళ్ళు, ప్రయాణానికి నీకేం కావాలో వెంట తీసుకెళ్ళు. నేను ప్రతాప్ని ఎంతగా ప్రేమిస్తున్నది నీకు తెలుసు. ఆయన లేకుండా నేను బ్రతకలేను. ఆయన్ని చూడకుండా కూడా ఉండలేను. ఆయనను విడిపించే భారం నీది. నీ మీద ఆశ పెట్టుకుని బ్రతుకుతాను. నీకు మించిన వాళ్ళు నాకెవరున్నారు గనక అని కిరణ్మయి బాధగానే అంది. కాళీ కిరణ్మయికి దగ్గరగా వెళ్ళింది. భుజాలతో చేతులు తడుతూ అంది, ఈ మాత్రం పని నేను చేయలేనా? ఒంట్లో ప్రాణాలున్నంత వరకు మీకు కావాల్సిన ప్రతి పని చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కిరణ్మయి లేచి ఆప్యాయంగా కాళీని కావలించుకుంది. తర్వాత ఇద్దరు మౌనంగా భవనం కేసి నడిచారు. ఒక పావు గంటలో నేను తిరిగి బయలుదేరబోతున్నాను. ఇక్కడ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల గూఢచారులు మన చుట్టూ ఉన్నారు, కాళీ కిరణ్మయిని హెచ్చరించింది. ఇక ప్రతాప్ బలవంతం చేయటం వల్ల మంజుల రోజూ సాయంకాలం తాను వెళ్ళవలసిన చోటికి వెళ్ళటం మానేసింది. కానీ అందుకు బదులుగా ఆమె అర్ధరాత్రి సమయంలో లేచి వెళ్తోంది. ప్రతాప్ నిద్రపోతున్నాడో లేదో పరీక్షించటం, పక్క గదిలోకి వెళ్ళి రావటం, తిరిగి ప్రతాప్ నిద్రపోతున్నది లేనిది చూడటం, తర్వాత వెళ్ళిపోయి గంట దాటిన తర్వాత రావటం మంజులకు నిత్యకృత్యం అయిపోయింది. ప్రతాప్ రోజు ఇదంతా చూస్తూనే ఉన్నాడు. కానీ మంజుల ఎక్కడికి వెళ్తుంది తెలుసుకోవటానికి వీలు పట్టం లేదు. లేచి తలుపు నెట్టి చూడటం, అవతల వైపున తలుపు వేసి ఉండడం చేత నిరాశగా తిరిగి వచ్చి మంచం మీద జారిపోవటం ప్రతాప్కి మామూలు అయిపోయింది. మంజుల తిరిగి వచ్చే వరకు రోజు ప్రతాప్ ఇదే విధంగా ఆలోచిస్తూ ఉండేవాడు. మంజులను మోసగించి ఎలాగైనా సరే ఆమె ఎక్కడికి వెళ్తుంది తెలుసుకోవాలని రోజు అతనిలోని ఆకాంక్ష పెరగసాగింది రోజు రోజుకి. కానీ అందుకు ఏ ఉపాయం లేకపోవటం చేత మౌనంగా ఉండక తప్పటం లేదు. ఆ రోజు కూడా మంజుల దాదాపు 12 గంటల సమయంలో తన మంచం మీద నుంచి లేచింది. ప్రతాప్ గుర్రు పెట్టి నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు. మంజుల అతని వంక చూసింది. ఆ రోజు తాను వెళ్ళవలసిన సమయం మించిపోయిందేమోనని మంజుల కంగారు పడింది. ప్రతాప్ నిద్రపోతున్నాడని గట్టిగా నిర్ణయించుకున్న తర్వాత మంజుల గోడకు తగిలించున్న దీపం ఒత్తి తగ్గించి పక్క గదిలోకి వెళ్ళిపోయింది. అంతే, మళ్ళీ వచ్చి ప్రతాప్ నిద్రపోతుంది లేనిది రెండోసారి చూడలేదు. ప్రతాప్ కళ్ళు తెరిచి చూశాడు. మంజుల లేదు. ఈసారి రెండో తూరి వచ్చి చూడలేదని అతను గ్రహించాడు. అందుకేమో ఏమైనా కారణం ఉంటే ఉండొచ్చు. ప్రతాప్ మంచం మేంచి లేచాడు. తలుపు దగ్గరికి వెళ్ళి నెట్టాడు. తలుపు తెరుచుకుంది. అతని ఆశ్చర్యానికి అంతులేదు. రోజు అవతల వైపున బంధించబడి ఉండే తలుపు ఇవాళ ఎందుకని తెరిచి ఉంది? మంజుల అటువైపున తలుపు వేయటం మర్చిపోయి ఉండొచ్చు, లేదా అనవసరంగా భావించి ఉండొచ్చు.
ఇక ప్రతాప్ తలుపు గుండా అవతల గదిలోకి ప్రవేశించాడు. వెనక నుంచి తలుపు వైపు చూశాడు. దానికెక్కడ గడియ ఉన్నట్టు అతనికి కనిపించలేదు. అతనికి మరింత ఆశ్చర్యం వేసింది. అంటే ఈ తలుపుకి మంజుల రోజూ తాళం వేసి వెళ్తుండేదన్నమాట. ఇవాళ మాత్రం వేయలేదు. ప్రతాప్ గది నాలుగు మూలలా పరిశీలించి చూశాడు. ఈ గది కూడా తాము పడుకునే గదిలాగే ఉంది. అయితే ఈ గదికి కిటికీలు మాత్రం లేవు. ఒకే ఒక తలుపు ఉంది. తలుపు పక్కగా చిన్న అల్మరా ఉంది. దానికి తాళం వేసింది. ప్రతాప్ తలుపు దగ్గరికి వెళ్ళి దాన్ని నెట్టి చూశాడు. కానీ లాభం లేకపోయింది. తలుపుకు తాళం వేసింది. ప్రతాప్ ఆలోచించాడు, ఇలాంటి గదులు మధ్యలో ఎన్నున్నాయో, ఇన్ని గదులకి తాళాలు వేసుకుంటూ మంజుల ఎక్కడికి వెళ్తుందో. ప్రతాప్ నిరాశగా వెనక్కి తిరిగాడు. ఈరోజు ఒక కొత్త గదిని చూడగలిగాడు, అంతే. అంతకుమించి ఏమాత్రం ముందుకు అడుగు వేయలేకపోయాడు. వెనక్కి తిరిగి వచ్చి తన గదిలో మంచం మీద ప్రతాప్ కూర్చోబోయాడు. ఇంతలో అతని భుజాల మీద ఎవరివో చేతులు ఆనాయి. ప్రతాప్ ఆశ్చర్యంగా తల వెనక్కి తిప్పి చూశాడు. ఎవరో ఆజానుబాహుడైన వ్యక్తి, బొగ్గ మీసాలు, మెడలో రుద్రాక్షమాల, బాగా పెరిగిన ఉంగరాల జుట్టు, మొహం కొంచెం భయంకరంగా ఉంది. చూడటానికి కావాలని కొన్ని ప్రత్యేక అలంకారాలు చేసుకున్నట్టు అనిపిస్తోంది. ప్రతాప్ ఆ వ్యక్తి వంక ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు. ఎవరీ వ్యక్తి? ఇంతకు క్రితం ఈ ప్రాంతంలో మగవాళ్ళనెవరినీ చూడలేదు. ఈ రహస్య మందిరంలోకి ఇతను ఎలా రాగలిగాడు? ఏ త్రోవగుండా వచ్చాడు? ఇంతకీ తనకు మిత్రువా శత్రువా? ప్రతాప్ పరిపరి విధాలా ఆలోచించసాగాడు. ఆ వ్యక్తి కూడా కాసేపటి వరకు మాట్లాడకుండా మౌనంగా నిలబడ్డాడు. ఒక్క నిమిషం అలా మౌనంగా గడిచిన తర్వాత ఆ వ్యక్తి బయటికి వెళ్దాం రమ్మని సంజ్ఞ చేశాడు. ప్రతాప్ బయటికి వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఇద్దరు కాసార తీరానికి వచ్చారు. అక్కడ చాటుగా ఒక చోట కూర్చున్నారు. తన సందేహాలన్నీ తీర్చుకోవటానికి ఇదే సమయం అని ప్రతాప్ భావించాడు. ఏదో అడుగుదామని అతను అనుకుంటూ ఉండగానే ఆ వ్యక్తి అడిగాడు, మీరు నన్ను గుర్తుపట్టగలరా అని. ప్రతాప్ ఆలోచించాడు. కంఠస్వరం తనకు పరిచయమైనది లాగే ఉంది. అయితే ఈ వ్యక్తిని ఎక్కడ చూసింది అతనికి గుర్తు రాలేదు. ఎవరైంది తెలియదు. తనను గుర్తుపట్టగలరా అని అడుగుతున్న ఈ వ్యక్తి తప్పకుండా తనకు పరిచితుడై ఉండాలి. నువ్వెవరో నేను గుర్తుపట్టలేకుండా ఉన్నాను అని ప్రతాప్ జవాబిచ్చాడు ఆ వ్యక్తికి. రాత్రి సమయం, అందులోనూ చీకటి, మబ్బులతో దోబూచులాడుతున్న అర్ధచంద్రుడు కాసేపు వెలుగునిస్తూ కాసేపు దాక్కుంటున్నాడు. ఆ మసక చీకటిలో ప్రతాప్కి ఆ వ్యక్తిని పరీక్షగా చూద్దామన్నా వీలు లేకుండా పోయింది. ప్రతాప్ తనను గుర్తుపట్టలేదని నిర్ణయించుకున్న తర్వాత ఆ వ్యక్తి తన చొక్కా జేబులోంచి ఒక పొట్లం బయటికి తీశాడు. అందులోంచి తళతళ మెరుస్తున్న ఒక మొహర్ బయటికి లాగాడు. ఇది చూడండి ఆ వ్యక్తి అన్నాడు. ప్రతాప్ ఆ మొహర్ని చేతిలోకి తీసుకున్నాడు. దాన్ని చూసి చూడగానే అతని మొహంలో మార్పు కనిపించింది.
ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ మంత్రవాది, మన వాళ్ళంతా కులాసానా అని అడిగాడు. మీకోసమే అన్వేషిస్తూ నేను బయలుదేరాను. జయంత్ గారి కోసం మిగిలిన వాళ్ళు వెతుకుతున్నారు. జయంత్ కూడా కనిపించకుండా పోయాడా? ప్రతాప్ చాలా ఆశ్చర్యంగా అడిగాడు. అవును, మీకోసమని వెతకటానికి బయలుదేరారు, అంతే, మళ్ళీ కనిపించలేదు. నాన్నగారు కులాసాగా ఉన్నారా? మీకోసమే కంగారు పడుతున్నారు. ప్రతాప్ కాసేపు మౌనం వహించాడు. ఈ వేషంలో నిన్ను గుర్తుపట్టలేకపోయాను, వేషం బాగా వేశావే చివరికి అన్నాడు. మా వృత్తే అది కదండి, గూఢచారులం, గడియకొక వేషం వేస్తాం అని మంత్రవాది నవ్వుతూ అన్నాడు. వచ్చిన దారి చాలా కష్టమైంది. ఆ దారిని ఇద్దరం రావాలి, లేకపోతే కష్టం. ఒకవేళ ఎవరికంటైనా పడ్డామంటే ఇంకా దరి కూడా చేరలేం. అంచేత తప్పించుకుపోవడానికి మరొక ప్లాన్ ఆలోచించాలి. మీరు ఆ ప్రయత్నంలో ఉండండి. ఈ రాత్రిపూట ఈ సమయంలో కలుసుకుని మీకు సహాయం నేను చేస్తూ ఉంటాను అని మంత్రవాది అన్నాడు. బయటికి వెళ్ళటానికి మాత్రం మరో మార్గం ఏముంది? ఈ రహస్య మందిరంలోకి మంచి మార్గం ఒకటి ఉండి ఉంటుంది. మంజుల ఆ మార్గానే వచ్చిపోతూ ఉంటుంది. ఆ మార్గం మనం కనుక్కోవాలి. అవును, అదే మంచిది. ఈ రహస్య భవనపు సంపూర్ణ పటాన్ని తెలుసుకోవటం ఎందుకైనా మంచిది. ఒకవేళ ఈ ప్రాంతంలోనే అది ఇక్కడెక్కడో ఉండి ఉండొచ్చు. ఉంటే రోజు మంజుల రాత్రిపూట ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలని నాకు చాలా కోరికగా ఉంది. అందుకే మంజులతో పాటు రాత్రిపూట ఆమెను అనుసరించాలి. అప్పుడు కొంత రహస్యం తెలుసుకోవటానికి వీలవుతుంది. మంజుల వెళ్ళిపోతూ తలుపులకు వెనక పక్కగా వేసి వెళ్తుంది. అందుచేత ఆమెను అనుసరించి వెళ్ళటం కష్టం. మనం ప్రయత్నించవచ్చు. మీరు ఆ తాళం పరీక్షించి ఆ తాళం తలుపుకు మధ్యగా ఉండి రెండు వేయటానికి తీయటానికి వీలుగా ఉంది. నేనది గమనించలేదు. అయినా అందువల్ల మనకు కలిగే లాభం ఏమిటి? లాభం తప్పకుండా ఉంది. ఒకే తాళం చెవితో తాళం వేయటం తీయటం రెండు పక్కల నుంచి సాధ్యమవుతోంది. ఆ తాళం చెవిని మనం సాధించాలి. అదెలా సాధ్యం? మీరు ఎలాగైనా సరే ఒక విషయం తెలుసుకోండి. తాళపు చెవిని మంజుల ఎక్కడ దాస్తుందో మీరు జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకోండి. ఆ స్థలం నాకు తెలిస్తే ఎప్పుడో ఒకప్పుడు ఆ తాళపు చెవిని నేను తీసుకుపోయి అలాంటి తాళపు చెవి తయారు చేయించుతాను. పాత తాళపు చెవిని యథాస్థానంలో ఉంచుదాం. కొత్త తాళపు చెవితో మన పని జరిగిపోతుంది. ప్రతాప్ ఆలోచించాడు. తాళపు చెవిని మంజుల ఎక్కడ దాస్తుందో ఈ రాత్రి చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. సరే, అలాగే చేద్దాం. ఈ రాత్రే తాళపు చెవి ఎక్కడ ఉండేది నేను కనుక్కుంటాను. రేపు రాత్రి మళ్ళీ ఇదే సమయంలో నన్ను కలుసుకో అని ప్రతాప్ అన్నాడు. ప్రతాప్ దగ్గర సెలవు తీసుకుని మంత్రవాది వెళ్ళిపోయాడు. అతను ఎటు వెళుతున్నది గమనించాలని ప్రతాప్ అనుకున్నాడు. కానీ మంజుల తిరిగి వచ్చే సమయం అయిందని వెనక్కి వచ్చేశాడు. ఇంకా అప్పటికి మంజుల రాలేదు. మంత్రవాది చెప్పిన ప్లానును గురించి ఆలోచిస్తూ ప్రతాప్ మంచం మీద కూర్చున్నాడు. మంజుల తాళపు చెవిని ఎక్కడ దాచివేస్తుందో తెలుసుకోవటం అతనికి ఒక సమస్యలాగా అనిపించింది. వెంటనే అతనికి ఒక ఆలోచన తట్టింది.
గది తలుపు మూసి ఉంది. దానికి తాళం వేసి లేదు. తాళం వేయనప్పుడు రంధ్రం గుండా చూస్తే అవతల గదిలో ఏం జరుగుతుంది తెలియవచ్చు కదా. ప్రతాప్ మంచం మించి లేచి తలుపు దగ్గరికి వెళ్ళాడు. ఒక కన్ను మూసి రెండో కంటితో రంధ్రం గుండా చూశాడు. ఎదురుగా రెండో గది తలుపు కనిపించింది. దాని పక్కనే ఉన్న అల్మారా కనిపించింది. అల్మారాకు పైగా దీపం పెట్టడానికి ఒక చిన్న చెక్క ఉంది. అది కూడా కనిపించింది. ప్రతాప్ చూస్తూ ఉండగానే ఆ గది తలుపు తీస్తున్న చప్పుడైంది. ప్రతాప్ జాగ్రత్తగా పరీక్షిస్తూ నిలబడ్డాడు. మంజుల ఆ గదిలోకి వచ్చి తలుపుకు తాళం వేసింది. తాళపు చెవిని తీసుకుని అల్మారా దగ్గరికి వెళ్ళింది. దీపం పెట్టడానికని ఏర్పాటు చేసిన చెక్కను పైకెత్తింది. అక్కడ ఒక చిన్న పెట్టె ఉంది. ఆ పెట్టెలో మంజుల తాళం చెవి వేసింది. మంజుల అవతల గదిలోంచి ఇవతలకొచ్చే లోపునే ప్రతాప్ గబగబా తన మంచం మీదకొచ్చి పడుకున్నాడు. దుప్పటి కప్పుకుని గాఢ నిద్రలో ఉన్నట్టు నటించసాగాడు. మంజుల గదిలోకి వచ్చింది. ప్రతాప్ వంక చూసింది. నిద్రపోతున్నట్టుగా భావించింది. తను కూడా మంచం మీద పడుకుని విశ్రాంతిగా నిద్రపోసాగింది. తాళపు చెవిని మంజుల ఎక్కడ దాస్తున్నది ప్రతాప్ చూశాడు. కానీ రంధ్రం గుండా తాళపు చెవి సరిగ్గా ఎక్కడుందో తెలుసుకోవటం కష్టమైంది. అందుచేత మంజుల నిద్రపోతూ ఉండగా తాను తాళం చెవి ఎక్కడుందో సరిగా వెతికి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అలిసిపోయి వచ్చిన మంజుల త్వరలోనే గాఢ నిద్రలో మునిగిపోయింది. తన పనిని కొనసాగించడంలో ప్రతాప్కి ఏ అడ్డం లేకపోయింది. నెమ్మదిగా మంచం మీద నుంచి లేచి తలుపు తీసుకుని రెండో గదిలోకి ప్రవేశించాడు. అల్మరా దగ్గరికి వెళ్ళి దాని మీదగా ఉన్న దీపపు చెక్కను పైకెత్తాడు. అక్కడ ఒక చిన్న పెట్టె కనిపించింది. ప్రతాప్ ఆ పెట్టెలో వెతికాడు. అందులో ప్రతాప్కి రెండు తాళం చెవులు దొరికాయి. రెండింటినీ బయటికి తీసి పరీక్షించాడు. ఒకటి అల్మరాదని, మరొకటి తలుపుదని అతను తెలుసుకోవటానికి ఎక్కువ సమయం పట్టలేదు. తాళం చెవులను అక్కడే వదిలి ప్రతాప్ వెనక్కి తిరిగి వచ్చాడు. ఇక మర్నాడు ప్రతాప్ మంజులతో రాత్రి 10 గంటల వరకు కబుర్లు చెప్తూ గడిపాడు. మంజుల కూడా ప్రతాప్ తన పట్ల కనపరుస్తున్న ప్రేమకు ఉబ్బిపోయింది. తను అర్ధరాత్రి వేళ ఎక్కడికో వెళ్ళొస్తున్న సంగతి ప్రతాప్కు తెలియదని ఆమె ఉద్దేశం. ప్రతాప్ ఆ సమయంలో మేలుకోవటం లేదని ఆమె నమ్మకం. ప్రతాప్ కూడా అందుకు అనుగుణంగానే తనకేమీ తెలియనట్టుగానే ప్రవర్తిస్తున్నాడు. 10 గంటలు దాటిన తర్వాత ఇద్దరూ పడుకున్నారు. మంజుల మాత్రం నిద్రపోలేదు. తాను 12 గంటలకు బయటకు వెళ్ళవలసిన పనుంది. ఒకవేళ ఇప్పుడు నిద్రపోతే 12 గంటలకు మేలుకు రాకపోవచ్చు. అందుచేత మంజుల వస్తున్న నిద్రను బలవంతాన ఆపుకుంటూ కాలం గడుపుతోంది. ప్రతాప్ పడుకున్న కాసేపట్లోనే ఆదమర్చి నిద్రపోసాగాడు. మంజుల ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు అతనికి చింత లేదు. తాను ఒకవేళ ఆ సమయంలో గాఢ నిద్రలో ఉన్నా మంత్రవాది వచ్చి తప్పక లేపుతాడు. ఇది అతని ధైర్యం. రాత్రి 12 గంటలైంది. మంజుల లేచి ప్రతాప్ వంక చూసింది. ఇవాళ అతను నిజంగానే గాఢ నిద్రలో ఉన్నాడు. మంజుల రోజు మాదిరిగానే తలుపు తీసుకుని సరాసరి వెళ్ళిపోయింది. తిరిగి వెంటనే వెనక్కి తిరిగి రాలేదు. మంజుల వెళ్ళిన పావుగంటకి మంత్రవాది ప్రతాప్ నిద్రపోతున్న గదిలో ప్రవేశించాడు. ప్రతాప్ గుర్రు పెట్టి నిద్రపోవడం చూసి తనలో తనే నవ్వుకున్నాడు.
మంత్రవాది లేపటంతో ప్రతాప్ కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. ఎదురుగా మంచం మీద మంజుల కనిపించలేదు. పక్కనే మంత్రవాది కనిపించాడు. దాన్ని బట్టి 12 గంటలు దాటి ఉంటుందని అతను గ్రహించాడు. నువ్వు వస్తావనే నమ్మకంతోనే బాగా నిద్రపోయాను. మంజుల వెళ్ళి ఎంతసేపు అయింది అని అడిగాడు. ఓ పావు గంట అవుతుంది. సరే, ముందు మన పని చూసుకోవాలి. ప్రతాప్ ఇంకేం మాట్లాడలేదు, అడగలేదు. తలుపు నెట్టుకుని రెండో గదిలోకి ప్రవేశించాడు. ఆ వెనకే మంత్రవాది కూడా వెళ్ళాడు. ప్రతాప్ తిన్నగా అల్మరా దగ్గరికి వెళ్ళాడు. దానిపైనున్న దీపపు చెక్కను పైకెత్తాడు. పక్కన నిలబడున్న మంత్రవాది ఆతృతగా ముందుకు వంగి చూశాడు. మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. ఆఖరి భాగంతో ఇంకొద్దిసేపట్లో మీ ముందుంటాను. Thank you.